చంద్రబాబు రేవంత్ కుమ్మక్కయ్యారా? అవునని అంటున్నాయి ఏపీ తెలంగాణ ప్రతిపక్షాలు. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy రాయలసీమ ఎత్తిపోతల అంశంలో చేసిన వ్యాఖ్యలు ఇందుకు నాంది పలికాయి. దీనిపై సాగునీటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ ప్రయోజనాలను ఏపీకి Revanth Reddy తాకట్టు పెట్టారని, చంద్రబాబు ఆడించినట్టల్లా ఆడుతున్నారని తెలంగాణ ప్రతిపక్షాలు ఆరోపిస్తుంటే, రాయలసీమకు ప్రయోజనం చేకూర్చే ప్రాజెక్టుకు తిలోదకాలిచ్చి చంద్రబాబు రాయలసీమ ద్రోహిగా మారారని ఏపీ ప్రతిపక్షం ఆరోపిస్తుంది. దీనితో రెండు రాష్ట్రాల్లో పాలక పక్షాలు డిఫెన్స్ లో పడ్డాయి. వాస్తవం ఏంటో జనానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాయి. Revanth Reddy అసెంబ్లీ సాక్షిగా చేసిన వ్యాఖ్యలతో రెండు రాష్ట్రాల్లో రాజకీయ దుమారం మొదలైంది. ఇప్పుడు ఒక రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టు పైనే కాదు, రెండు రాష్ట్రాల మధ్య జలాల వినియోగం పైన, ప్రాజెక్టుల నిర్మాణం పైన వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఇంతకీ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy అసెంబ్లీలో ఏమన్నారు? తెలంగాణ గొంతు కోసిన పాపం ఖచ్చితంగా కేసీఆర్దే. కృష్ణా జలాల్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయానికి ఆయనే బాధ్యుడు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఏకాంతంతో మాట్లాడి నేను ఈ ప్రాజెక్టు పనులు ఆపించాను, నా పైన ఉన్న గౌరవంతోనే బాబు ఆ పనులు ఆపారు, దీనిపైన అవసరమైతే ఏ నిజ నిర్ధారణకైనా సిద్ధమని అన్నారు రేవంత్. అంతేకాదు, ఈ విషయాన్ని తాను ఇప్పటిదాకా ఎక్కడా చెప్పుకోలేదని, తాము అధికారంలోకి వచ్చాక అక్రమ ప్రాజెక్టులను ఆపితేనే చర్చలకు వస్తామని తేల్చి చెప్పడంతో పనులు ఆగిపోయాయని స్పష్టం చేశారు. దీనిపై కావాలంటే బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు నిజ నిర్ధారణ కమిటీ వేసి అక్కడికి వెళ్లి పరిశీలించుకోవచ్చని చెప్పారు. Revanth Reddy ఇంత బహిరంగంగా చంద్రబాబుతో తన సాన్నిహిత్యాన్ని ప్రకటించడం ఆరోపణలకు, రాజకీయ చర్చలకు కారణమైంది. Revanth Reddy తన పాత బాస్ చంద్రబాబు నాయుడికి భయపడి గత రెండేళ్లుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను పూర్తిగా నిలిపేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. కేసీఆర్ హయాంలోనే తొంభై శాతం పనులు పూర్తయినప్పటికీ మిగిలిన పది శాతం పూర్తి చేయడానికి సీఎంకు మనసు రావడం లేదని మండిపడ్డారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కేసీఆర్ కు మంచి పేరు వస్తుందనే అక్కస్తో, చంద్రబాబుకు కోపం వస్తుందనే భయంతో రైతులను ఇబ్బందుల పాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కృష్ణా జలాలు తెలంగాణకు రాకుండా అడ్డుకుంటున్నారని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేసిందేమీ లేకపోగా ఉన్న పథకాలను కూడా ఓడగొట్టిందని కేటీఆర్ విమర్శించారు. కేసీఆర్ కిట్, బతుకమ్మ చీరలు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుకల వంటి పథకాలను రద్దు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నేను మీ పాలమూరు బిడ్డను అని చెప్పుకుని అధికారంలోకి వచ్చిన రేవంత్ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఒక్కటి నెరవేర్చలేదని ధ్వజమెత్తారు. మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ చంద్రబాబుతో కుమ్మక్కై తెలంగాణకు ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడుతూ రెండు వేల ఇరవైలోనే ఏపీ సీఎం జగన్ తో మాట్లాడి ఆ ప్రాజెక్టును ఆపించమని చెప్పారు. దీనికి సంబంధించిన లేఖను విలేకరులకు చూపించారు. దాంతో రాయలసీమ ఎత్తిపోతల విషయంలో రేవంత్ చెప్పింది అబద్ధమని ప్రకటించే ప్రయత్నం చేశారు. ఇక్కడ విషయం మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. Revanth Reddy బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ట్రాప్ లో పడినట్టు తెలుస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వరుస పరాజయాలు, ఆ తర్వాత ఉప ఎన్నికల్లోనూ ఆశించిన ఫలితాలు రాకపోవడం వంటి పరిణామాలతో పూర్తిగా బలహీనపడిన పార్టీని తిరిగి నిలబెట్టడానికి కేసీఆర్ తనకు బాగా అచ్చొచ్చిన తెలంగాణ సెంటిమెంట్ అనే ట్రంప్ కార్డును బయటకు తీశారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి కృష్ణా నీటి పంపకాల తేనె తుట్టెను కదిపారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం గురించి మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ఈ ప్రాజెక్టును ఎలా నిర్లక్ష్యం చేస్తుందో చెప్పుకొచ్చారు. ఈ అంశంపై పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. దాంతో Revanth Reddy శాసనసభ సమావేశాలు పెట్టి జల వివాదాలపై చర్చ ప్రారంభించారు. ఈ సందర్భంగానే రాయలసీమ ఎత్తిపోతల ప్రస్తావన, చంద్రబాబుతో చర్చల అంశం బయటపెట్టారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాలు ఉండకూడదనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని, న్యాయస్థానాలు, ట్రైబ్యునల్లో కాకుండా మనకు మనమే సమస్యలు పరిష్కరించుకుందామని తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రతిపాదించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు రేవంత్ ను రాజకీయంగా ఇబ్బంది పెట్టేలా తయారయ్యాయి. కేసీఆర్ వ్యాఖ్యలకు అనవసరంగా స్పందించి లేనిపోని వివాదాలను కొని తెచ్చుకున్నారని Revanth Reddy సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారు. కృష్ణా జలాల విషయంలో రాష్ట్రానికి బీఆర్ఎస్, కాంగ్రెస్ లు రెండూ అన్యాయం చేశాయని బీజేపీ ఆరోపిస్తుంది. తొంభై ఐదు శాతం పూర్తయిన రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును ఆపింది ఈ రెండు పార్టీలు కాదని జాతీయ హరిత ట్రైబ్యునల్ అని స్పష్టం చేసింది. ఇన్నాళ్లు ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ఇప్పుడు బయటకు వచ్చి ఓటీపీ రాజకీయాలు చేస్తున్నారని తెలంగాణ బీజేపీ ధ్వజమెత్తింది. బచావత్ ట్రైబ్యునల్ ప్రకారం ఉమ్మడి రాష్ట్రానికి ఎనిమిది వందల పదకొండు టీఎంసీల వాటా దక్కింది. తెలంగాణ రాష్ట్రం తర్వాత రెండు వేల పదిహేనులో జరిగిన తొలి అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో నీటి కేటాయింపుల్లో సింహభాగం వాటా కోరవలసింది పోయి తెలంగాణ సీఎం కేసీఆర్ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే సంతకం చేశారని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ఆరోపించారు. కేంద్ర జల మంత్రిత్వ శాఖ మాజీ సలహాదారు Vedara Sriram power point presentation ఇచ్చారు. ఈ ఆరోపణల నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆగిందని తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలోనే ఇది ఆగి ఉండే బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు చెప్పలేదు అని ప్రశ్నించారు. తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అతి తెలివితో బీఆర్ఎస్ తెలంగాణకు భారీ నష్టం చేసిందని, పాలమూరు రంగారెడ్డిని జూరాల నుంచి శ్రీశైలానికి మార్చి, తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు కాళేశ్వరాన్ని మార్చి భారీ నష్టం చేసిందని ధ్వజమెత్తారు. నదీ జలాల వివాదాలను కోర్టులకెక్కకుండా పొరుగు రాష్ట్రాలతో చర్చించి శాశ్వత పరిష్కారాలు కనుగొనాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నట్టు ముఖ్యమంత్రి Revanth Reddy తెలిపారు. పాలమూరు, రంగారెడ్డి, కల్వకుర్తి వంటి ప్రాజెక్టులకు అనుమతులు, నిధులు అందనివ్వకుండా అడ్డంకులు సృష్టించొద్దని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఆయన విజ్ఞప్తి చేశారు. తెలంగాణకు పోర్టు కనెక్టివిటీ అవసరమని, అమరావతి అభివృద్ధికి హైదరాబాద్ సహకారం అవసరమని, కాబట్టి రెండు రాష్ట్రాలు సహకరించుకోవాలని సూచించారు. నీటి వివాదాల ద్వారా రాజకీయ ప్రయోజనం పొందాలని తమ ప్రభుత్వం కోరుకోవడం లేదని, అభివృద్ధి కోసం పొరుగు రాష్ట్రాలతో సహకారం ముఖ్యమని చెబుతున్నారు. ఈ అంశం తెలంగాణతో పాటు ఏపీలోనూ ప్రకంపనలు రేపింది. రాష్ట్రాన్ని చంద్రబాబు ఎలా తాకట్టు పెట్టారో సీఎం Revanth Reddy అసెంబ్లీ సాక్షిగా చెప్పారని, రాయలసీమ లిఫ్ట్ పై వాస్తవాలు ప్రజలందరికీ తెలియజేయాలని మాజీ ముఖ్యమంత్రి జగన్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాయలసీమ లిఫ్ట్ అవసరం లేదని నేతలు మాట్లాడడం చూస్తుంటే కూటమి నేతలకు రేవంత్ రెడ్డికి మధ్య రహస్య ఒప్పందం కుదిరిందన్న అనుమానాలు తలెత్తుతున్నాయని ఆరోపించారు. ఈ ప్రాజెక్టు రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు సంజీవని లాంటిదని, అలాంటి ప్రాజెక్టును వద్దంటున్నారంటే అసలు మనుషులేనా అన్న సందేహం కలుగుతోందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
వైసీపీ నేతలు శైలజానాథ్, కాటసాని రాంభూపాల్ రెడ్డి, శిల్పా చక్రపాణి, శిల్పా రవి, ఎస్వి మోహన్ రెడ్డి, ఎమ్మెల్సీలు రామసుబ్బారెడ్డి, కల్పలతారెడ్డి, శివరామిరెడ్డి తదితరులు ప్రాజెక్టును సందర్శించారు. రాయలసీమలో ఉమ్మడి నాలుగు జిల్లాలను సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతోనే జగన్ రాయలసీమ ఎత్తిపోతలకు శ్రీకారం చుట్టారని వ్యాఖ్యానించారు. చీకటి ఒప్పందం చేసుకుని చంద్రబాబు ఈ ప్రాజెక్టుకు తిలోదకాలిచ్చారని ఆరోపించారు. జగన్ పైన వ్యక్తిగతంగా నిందలకు పాల్పడుతున్న చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు మాజీ మంత్రి కన్నబాబు. చంద్రబాబు మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడప దాటవని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో జగన్ కి వైసీపీకి వస్తున్న మద్దతు చూసి చంద్రబాబు ప్రభుత్వానికి నిద్ర పట్టడం లేదని, దీంతో లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో కరోనా కన్నా చంద్రబాబు ప్రమాదకరంగా మారారని విమర్శించారు. వైఎస్ జగన్ ను రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన్ను ఎలాగైనా అణగదొక్కాలని కొన్ని శక్తులతో కలిసి లోపాయికారిగా ఒప్పందం చేసుకుని కుట్రలు చేశారని ఆరోపించారు. వైసీపీ నేతలు ఒకవైపు ఆరోపణలు చేస్తుంటే ఏపీ ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. రాయలసీమను సస్యశ్యామలం చేయాలని సీఎం Chandrababu Naidu చూస్తుంటే సీమ బిడ్డగా అందుకు సహకరించడం మానేసి జగన్ విషం కక్కుతున్నారని మంత్రి సవిత ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నేతలతో చేతులు కలిపి అన్నదమ్ములుగా ఉండవలసిన ఏపీ తెలంగాణల మధ్య చిచ్చు పెడుతున్నారని ఆరోపించారు. కోర్టులో కేసేసి రాయలసీమ ఎత్తిపోతల పథకం ఆపించారని బీఆర్ఎస్ నాయకుడు హరీష్ చెబుతుంటే వైకాపా నేతలు ఎందుకు ఖండించడం లేదని నిలదీశారు. బీఆర్ఎస్ తో ఇలా చీకటి ఒప్పందం చేసుకుంటే భవిష్యత్తులో ఈ పదకొండు సీట్లు కూడా రావని ఖరాఖండిగా చెప్పేశారు. రాయలసీమ ఎత్తిపోతలు జగన్, కేసీఆర్, రేవంత్ రెడ్డిల మధ్య నాటకమని, ఇది తెలుగు ప్రజల ప్రయోజనాలను దెబ్బతీసే రాజకీయ కుట్రని టీడీపీ నేత పట్టాభి విమర్శించారు. ఈ వివాదంలో రాజకీయ లబ్ధి పొందేందుకు వైసీపీ ప్రయత్నిస్తోందని మండిపడ్డారు. Revanth Reddy వ్యాఖ్యలను ఏపీ ప్రభుత్వం తూతూ మంత్రంగా ఖండించి ప్రాజెక్టు ప్రాధాన్యతను తగ్గించి మాట్లాడడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఏపీ సీఎం చంద్రబాబు మరింత తీవ్రస్థాయిలో జగన్ పై ధ్వజమెత్తారు. ఒక అబద్ధాన్ని పదే పదే చెబితే అది నిజమైపోతుందా? జగన్ సీఎంగా ఉన్నప్పుడే ఈ ప్రాజెక్టును ఆపేశారని పేర్కొన్నారు. ఎలాంటి పర్యావరణ అనుమతులు తీసుకోకుండా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చేపడితే కేసీఆర్ ప్రభుత్వం దానిపైన కోర్టులో పిటిషన్లు వేసి రెండు వేల ఇరవైలోనే ఆపించిందని ఆయన కూడా చెప్పారు. అనుమతులు లేకుండా పనులు మొదలుపెట్టినందుకు జగన్ ప్రభుత్వం వంద కోట్ల జరిమానా చెల్లించిందని వ్యాఖ్యానించారు. ఈ నేపథ్యంలో ఏపీ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా ఎలాంటి ప్రయోజనం లేదని వ్యాఖ్యానించడం కలకలం రేపింది. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి మూడు వందల నలభై ఒక్క అడుగుల స్థాయి వరకు గ్రావిటీ ద్వారా నీరు రాయలసీమకు వస్తుందని స్పష్టం చేశారు. అంతకు దిగువన శ్రీశైలంలో కేవలం ముప్పై నాలుగు టీఎంసీలు మాత్రమే ఉంటాయని, అందులో కృష్ణా బోర్డు కేటాయింపు ప్రకారం ఏపీకి దక్కేది అరవై ఆరు శాతం, అంటే కేవలం ఇరవై రెండు టీఎంసీలే అన్నారు. ఆ నీటిని ఇప్పటికే ఉన్న మల్యాల, ముచ్చుమర్రి ఎత్తిపోతల ద్వారా రాయలసీమకు తరలించవచ్చని, అందువల్ల సీమ ఎత్తిపోతల వల్ల అదనంగా ఎలాంటి ప్రయోజనం ఉండదని అన్నారు. పర్యావరణ అనుమతులు తీసుకోకుండా రాయలసీమ ఎత్తిపోతలను వైసీపీ ప్రభుత్వం చేపట్టిన విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావించారు. రాయలసీమ ఎత్తిపోతల పథకం పూర్వాపరాల్లోకి వెళితే శ్రీశైలానికి ఏటా సగటున ముప్పై నుంచి నలభై రోజులు వరద వస్తుంది. ఈ నీటిని రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రాయలసీమ, నెల్లూరు జిల్లాలకు వినియోగించగలిగితే ఆ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతుంది. శ్రీశైలం గరిష్ట నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు, కనీస మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు. ఈ నీటిని అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ మధ్య పంపకం జరిగింది. వరద కాలంలో వచ్చే నీటి వినియోగంపై రెండు రాష్ట్రాల మధ్య వివాదాలున్నాయి. ఈ నేపథ్యంలోనే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నిర్మాణం సాగింది. శ్రీశైలం ప్రాజెక్టులో ఎనిమిది వందల నలభై ఒక్క అడుగుల నీటి మట్టం వద్ద ఈ హెడ్ రెగ్యులేటర్ నిర్మించి నీరు ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగుల వద్ద ఉన్నప్పుడు మాత్రమే తోడుకుంటామని అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై టీఆర్ఎస్ నాయకులు అనేక అభ్యంతరాలు చెప్పారు. రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రభుత్వం శ్రీశైలం కల్వకుర్తి ఎత్తిపోతల పథకం సామర్థ్యాన్ని పెంచడంతో పాటు పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకం చేపట్టింది. వీటి వల్ల శ్రీశైలం ప్రాజెక్టులోకి రావాల్సిన నీరు తగ్గిపోయింది. ఈ పరిస్థితుల్లో వరద నీటి వినియోగం అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశంగా ముందుకొచ్చింది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ దిగువన కుడి కాలువలోకి రోజుకు మూడు టీఎంసీల నీటిని ఎత్తిపోసేలా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల ఇరవై మే ఐదున అనుమతిచ్చింది. దీని అంచనా వ్యయం మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు. సరైన సాంకేతిక అనుమతులు తీసుకోకుండా హడావిడిగా ఈ పనులు ప్రారంభించడంతో జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలైంది. వెంటనే పనులు నిలిపివేయాలని ఎన్జీటీ ఆదేశించింది. అప్పటి వైసీపీ ప్రభుత్వం చెన్నై తెలుగుగంగ, రాయలసీమ తాగునీటి అవసరాల పేరుతో పనులు చేపట్టాలని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదకొండున నిర్ణయించి సుమారు తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు ఖర్చు చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ పథకం గురించి పట్టించుకోలేదు. ఏది ఏమైనా ఏపీలో ప్రాజెక్టులను ఒకసారి పరిశీలిస్తే రాష్ట్ర విభజన తర్వాత టీడీపీ హయాంలో యాభై ఆరు సాగునీటి ప్రాజెక్టులకు ఎనభై వేల ఏడు వందల తొంభై రెండు కోట్లు కేటాయించి యాభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు ఖర్చు చేశారు. అయితే వీటిలో ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని మరో ముప్పై ఏడు ప్రాజెక్టులను ఒకేసారి ప్రారంభించింది. ఈ రెండు ప్రభుత్వాలు ప్రారంభించిన పనులు పూర్తి కావడానికి సుమారు రెండు లక్షల కోట్లు కావాలి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది వేల కోట్లతో బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తున్నామని పేర్కొంది. దీనిపైన తెలంగాణ ప్రభుత్వం వేసిన పిటిషన్ పై సుప్రీం విచారణ చేపట్టింది. ఈ అంశంపైన తీర్పు ఎలా ఉంటుందో చూడాలి. Thank you for watching. Please subscribe to Khyathi Connects.